డిబేట్ అండి. ముందుగా మనం ఇండియన్ ఆర్మీ నుంచి ఉన్న మోహన్ రెడ్డి గారిని తీసుకుందాం. మోహన్ రెడ్డి గారు నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా చూడాలి? దాదాపు 300 నుంచి 400 డ్రోన్లతో పాక్ దాడి చేసినట్టు తెలుస్తోంది. ఆ దాడిని ధీటుగా భారత్ ఎదుర్కొంది. పాకిస్తాన్ కేల్ ఖతమైనట్లేనా? ఎలా చూడాలి? అటు ఎల్ఓసి వెంబడి కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది పాక్.
మొట్టమొదటిగా Prime9 News మీకు, మీ సిబ్బందికి మా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే మీ ద్వారా భారతదేశంలో ఉంటే ప్రతి పౌరుడికి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణం గురించి చాలా క్లుప్తంగా అందరికీ తెలియపరుస్తున్నారు. సెకండ్లీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్లో దీన్ని అడ్డం పెట్టుకుని పాకిస్తాన్ వాళ్ళు ఊరి సెక్టర్లు కానీ పూంచ్ సెక్టర్లు కానీ ఇలా కాల్పులు చేస్తున్నటువంటి సందర్భంలో మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ కొంతమంది చనిపోవడం జరిగింది. వారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాను. వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పిస్తున్నాను. విషయానికి వస్తే సార్, ఎల్ఓసి దగ్గర కానీ ఈ పూంచ్ సెక్టర్లు కానీ బెటాలిక్లు కానీ కార్గిల్ కానీ ఇలా బార్డర్ ఏరియాలో పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియన్ సోల్జర్స్ మీద ఫైరింగ్ చేయడం ఈ రోజు మొదటిది కాదు. వీళ్ళు ఎప్పటి నుంచో కూడా కానీ మన మీద వచ్చి కాల్పులు చేస్తూనే ఉన్నారు, వాటిని మనం తిప్పి కొడుతూనే ఉన్నాం. కానీ ప్రస్తుతానికి ఒక సిచ్యువేషన్ అనుకోని విధంగా వాళ్ళే సృష్టించుకున్నారు. ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని వాళ్ళు కొద్దిగా కాలుష్యం చేశారు, వాళ్ళే కోరుకున్నారు. ఇది ఈ పహల్గాం విషయం దీన్ని సృష్టించింది వాళ్ళే, ఉగ్రవాదులే. ఉగ్రవాదుల నిర్మూలన వాళ్ళు పూర్తిగా మనం తుదిముట్టించాల్సిన బాధ్యత మనకు పూర్తిగా ఉంది. అది మనం చేస్తూనే ఉన్నాం ప్రస్తుతానికి కూడా. కానీ భారతదేశం వాళ్ళు ఎటువంటి ఈ ఉగ్రవాదులను మనం ఇప్పుడు తుదిముట్టించాల్సి మనం ధీటుగా ఉన్నప్పుడు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకి సపోర్ట్గా వచ్చి మన మీద కాల్పులు జరగడము, తిరిగి మనం వాళ్ళని తిరిగి కొట్టడము ఇది జరుగుతూనే ఉంది. ఇది మన దగ్గర కూడా కానీ దాని దగ్గరటువంటి మంచి పవర్ఫుల్ వెపన్స్ కానీ, మన ఆర్మీ స్ట్రాంగ్ ట్రైనింగ్ గల మన ఆర్మీ కానీ, మన ఎయిర్ అటాక్ చేసే విధంగా కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఇలాంటి సమయంలో మనకి మన శత్రువును మనం యాక్చువల్గా తక్కువ అంచనా వేయకూడదు. అందులోనూ ఈ పాకిస్తాన్ అనే వాళ్ళకి ఒక నిజాయితీ అనేది ఎప్పటి నుంచో కూడా లేదు. వీళ్ళంత సామాన్యంగా మనం నమ్మకూడదు. వీళ్ళ గురించి కొంచెం జాగ్రత్తగానే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా కానీ మనం మెసేజ్ గెయిన్ చేస్తూ మనం దాని గురించి ఫాలో కావాల్సిన అవసరం కూడా కానీ మన ప్రభుత్వానికి ఉంది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత కూడా ఉంది ఈ యుద్ధ వాతావరణంలో. ప్రస్తుతానికి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలు కూడా కానీ మనకు ఉన్నట్టుండి ఒకవేళ, ఎందుకంటే ముందుగానే చెప్పాను వీళ్ళని నమ్మేది కష్టం అని చెప్పాను. వీళ్ళు ఒకవేళ అణుబాంబు కానీ ఇట్లాంటి న్యూక్లియర్ బాంబులు ఏదైనా బాంబులు ఏదైనా వేసినా కూడా కానీ ఎలా తప్పించుకోవాలి ఏమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేసుకోవడం చాలా అవసరం. ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో మన మోడీ గారు చేస్తున్నటువంటి ఈ సిస్టమ్ వర్క్ చాలా సిస్టమేటిక్గానే జరుగుతూ ఉంది. దీనికి మా డిఫెన్స్ కూడా కానీ అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్ వాళ్ళకి మన గవర్నమెంట్ చెప్పిన విధంగా కూడా కానీ వాళ్ళతో మనము ఫైరింగ్ చేస్తున్నాం, ఎదురు కాల్పులు చేస్తున్నాం, వాళ్ళు తిప్పి కొడుతూనే ఉన్నాం. వాళ్ళు ఎయిర్ జెట్లు వస్తూ ఉన్నా కూడా కానీ వాటి మీద మనం తిప్పి కొట్టే సామర్థ్యం మనకు ఉంది. కాబట్టి నిన్న జరిగిన వాళ్ళు చేసిన కాల్పులు కూడా కానీ ఎయిర్ అటాక్ చేసిన వాళ్ళని ప్రతి ఒక్క దాన్ని మనం దాన్ని తిప్పి కొట్టాం. ఇలాగే వన్ సైడ్ బెలూచిస్తాన్ కూడా కానీ వాళ్ళకి ఆల్రెడీ మొదటి నుంచి కూడా శత్రువే. బెలూచిస్తాన్ కూడా కానీ వాళ్ళు ఆ పక్క నుంచి పాకిస్తాన్ నుంచి కూడా కానీ వాళ్ళని కొడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా శక్తి కూడా కొంచెం తగ్గుతుంది. ఒక చిన్న కంట్రీ మన ఇండియాను ఒక పక్క ఇటు మన ఇండియాను కూడా వాళ్ళు ఎదుర్కోవాలి, అటు బెలూచిస్తాన్ ఇంటర్నల్ మాట వాళ్ళు ఇంటర్నల్గా ఉన్న బెలూచిస్తాన్ ఆర్మీతో కూడా వాళ్ళు ఎదుర్కోవాలంటే వాళ్ళు కొంచెం కష్టమే. కానీ వాళ్ళు ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు వాళ్ళు ఇప్పుడు మనకు ఒకవేళ సీజ్ ఫైర్ కోరి మనకు మనం సత్యమంగా ఉందామన్నా కూడా కానీ
మోహన్ రెడ్డి గారు, ఇండియన్ ఆర్మీలో ఎలాంటి అంటే రూల్స్ ఉంటాయి, ఎలాంటి అంటే అధికారులు మీకు ఏమని చెప్తారు? ఎందుకంటే 9 ఉగ్రవాద స్థావరాల్ని టార్గెట్ చేస్తాం మనం, అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులకి సంబంధించి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూస్తాం. కానీ అక్కడ ఈ భారత్ పాక్ సరిహద్దులో మాత్రం కశ్మీర్లో ప్రజల్ని, అమాయకుల్ని, విద్యార్థుల్ని అందరినీ కూడా ఆపరేషన్ సింధూర్ అని పెడితే ఆడవాళ్ళని ముఖ్యంగా పిల్లల్ని టార్గెట్ చేస్తూ చంపుతున్నారు. వీళ్ళు యుద్ధ నియమాల్ని ఉల్లంఘిస్తున్నారు. ఏమంటారు దానికి సంబంధించి?
అంటే వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మొదటి నుంచి కూడా కానీ ఏ రోజు వాళ్ళ దగ్గర ఒక రూల్ రెగ్యులేషన్స్ పాటించే విధానం వాళ్ళ దగ్గర లేదు సార్. ఎప్పుడు కూడా కానీ మన పబ్లిక్ మీద వాళ్ళు కాల్పులు చేస్తూ ఉంటాం, మనం తిప్పి కొడుతూనే ఉంటాము. వాళ్ళు మనకు ఒక క్రమశిక్షణతో కూడిన ఆర్మీ ఉంది కాబట్టి ప్రభుత్వం చెప్పే దాని విధంగా ఆర్మీ కూడా కానీ పాటిస్తుంది. వాళ్ళకు ప్రభుత్వంతో కూడిన ఉగ్రవాదిత్వంతో కూడిన ప్రభుత్వం వాళ్ళకి చలాయిస్తుంది కాబట్టి అక్కడ వాళ్ళు ఎవరి మాట వాళ్ళు వినరు, వాళ్ళు అనుకోని విధంగా ఎప్పుడు మన మీద కాల్పులు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ యుద్ధ వాతావరణం అన్నప్పుడు దీంట్లో శత్రువులు అంటే మన పాకిస్తాన్ శత్రువులు కానీ పౌరులు కానీ మన సైడ్ అయినా కానీ వాళ్ళ సైడ్ అయినా కానీ ఆర్మీ సోల్జర్స్ కానీ రెండు పక్కల చనిపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి సార్. దీంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. పర్టికులర్గా మనం ఇప్పుడు ఇక్కడి నుంచి మనం తీసుకుని ఒక బాంబు వేసాము అంటే ఒక ఉగ్రవాదిత క్యాంపు మీద బాంబు వేసాము అంటే ఉగ్రవాద క్యాంపుకు చుట్టుపక్కల ఉన్న కొంత ఏరియా వరకు కూడా కానీ డ్యామేజెస్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. అది బాంబులు వేసే బాంబుల యొక్క దాని యొక్క శక్తి సామర్థ్యాలు దాని యొక్క పవర్ బట్టి ఉంటుంది సార్. అది కొంచెం దెబ్బ పబ్లిక్ కూడా కానీ ఒక రకమైనటువంటి నష్టం కూడా కలిగే పరిస్థితి కూడా ఉంది సార్, మన పక్క అయినా కూడా కానీ అటు సైడ్ అయినా కూడా కానీ.
రైట్ సార్, మళ్ళీ మీతో మాట్లాడతాను. కిషోర్ బాబు గారు, ప్రధాని